మనం కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం, పులివెందుల మండలం, పులివెందుల నగరంలోని పులివెందుల మెడికల్ కాలేజ్ వద్ద ఉన్నాం. ఈ కాలేజు దాదాపు 535 కోట్లతో ప్రారంభమయ్యి దాదాపు 371 కోట్ల పనులు పూర్తయినాయి. ఆ 371 కోట్లకు గాను అమౌంట్ కూడా రావడం జరిగింది. 2024-25 సంవత్సరానికే తరగతులు ఓపెన్ చేసుకునేదానికి రెడీగా ఉందని చెప్పి ఎన్ఎంసీ వాళ్ళకి ఇక్కడ నుంచి లెటర్ పోవడం జరిగింది. ఎన్ఎంసీ వాళ్ళు వచ్చి పరిశీలించడం జరిగింది. ఎన్ఎంసీ అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వచ్చి పరిశీలించడం జరిగింది. వాళ్ళు అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే రావడం జరిగింది. అయిపోయింది అడిగి జూలై 24, 2024న మరొకసారి రావడం జరిగింది. వాళ్ళు వచ్చి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మీరు మాకు ఒక లేఖ ఇవ్వండి, మిగిలిన పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తే ఇక్కడ తరగతులకు, శిక్షణకు, అడ్మిషన్స్కు మేము పర్మిషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళు మన కూటమి ప్రభుత్వంలోని వాళ్ళు నోరు మెదకపోవడం, వాళ్ళు అయినా కూడా ఎన్ఎంసీ వాళ్ళు దీన్ని ఉద్దేశించుకొని ఇది మంచి వాతావరణం, మంచి కాలేజ్ అని చెప్పి ఒక 50 సీట్లు 2025కు, 2026కు 50 సీట్లు మంజూరు చేయడం జరిగింది. మనోళ్ళు కూటమి ప్రభుత్వంలోని నాయకులు ఇక్కడ నుంచి లేఖ రాయడం జరిగింది ఎన్ఎంసీకి, మేము ఈ పనులు పూర్తి చేయలేమని చెప్పి లేఖ రాశారు. వాళ్ళు అవి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇవి రాజకీయ కక్ష ఉద్దేశించుకొని మాత్రమే ఈ చర్యను పులివెందుల అభివృద్ధి చెందకూడదనే ఒక ఉద్దేశంతోనే జరుగుతున్నట్టు మాకు అనిపిస్తుంది. ఇక్కడ కూటమి నాయకులకు సూటి ప్రశ్న వేస్తున్నాను. ఇదే బీటెక్ రవి గారు అయితేమి, ఇదే ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారికి అయితేమి మీడియాపూర్వకంగా సూటి ప్రశ్న వేస్తున్నాను. మన పులివెందుల అభివృద్ధిని చేసుకుందామా వద్దా? మీరు చేసుకోవాలని పక్షంలో మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయినారు? ఇక్కడికి వచ్చిన 50 సీట్లను ఎందుకు కాపాడలేకపోయినారు? మీరు ఎందుకు ప్రశ్నించలేకపోయారు? మీ అధినేత చంద్రబాబు నాయుడు గారి కాడికి ఎందుకు చెప్పలేకపోయినారు? మీరు పర్మిషన్ ఇవ్వండి, మాకు పనులు సేకరించండి, మాకు పనులు సేకరించి పూర్తి చేస్తామని ఎందుకు చెప్పించలేకపోయినారని అడుగుతున్నా. మనం పులివెందుల అభివృద్ధి కోసం పాటుపడదాం, మనం రాజకీయాల కోసం కాదు. మేము ఈరోజు మాట్లాడుతున్నది ఈ కాలేజీ వాతావరణాన్ని చూస్తే రిమ్స్లో కూడా లేని వ్యవస్థ ఉంది ఇక్కడ. ఇంత వ్యవస్థను పెట్టుకొని మనం కేవలం రాజకీయ స్వార్థం కోసం చేయడం ఇది తగదు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి కూడా విన్నపించుకుంటున్నాం. అదేవిధంగా మన దరిద్రం ఏంటంటే ఇక్కడ ఉన్న రిక్రూట్మెంట్ అంతా కూడా దాంట్లో కాపాడుకునేదానికి అదనపు ఖర్చు చేస్తున్నాం. సిగ్గుచేటుగా దౌర్భాగ్యంగా అనిపిస్తుంది నాకైతే. ఆ రిక్రూట్మెంట్ను సక్రమంగా నిర్వహించింటే ఆ రిక్రూట్మెంట్ అంత పనికొచ్చేది కదా. ఆ రిక్రూట్మెంట్ను ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న పరికరాలకు దాన్ని రక్షించేదానికి మళ్ళీ డబ్బులు ఖర్చు చేయడం, అదే డబ్బులు ఇక్కడ మిగిలిన పనులకు వాడుకోవచ్చు కదా మనము.
అది ఒకటి. ఈ కాలేజీ 2024-25 నాటికే 50% రిక్రూట్మెంట్ స్టాఫ్ను నియమించినారు. దరిద్రం ఏంటంటే ఇక్కడ ఉన్నట్టు గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీలో ఒక మంచి పని చేసినాడో చెడు పని చేసినాడో పులివెందుల ప్రాంతానికి అయితే అతను మంచి పని చేసినాడు అనేది నా అభిప్రాయం. కానీ అతను కూడా ఈ మధ్య ఏమైనాడంటే స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అతను ప్రశ్నించే గొంతు ప్రశ్నించడం మానుకున్నాడు. అతను ప్రశ్నించాలంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలంట అతనికి. అయ్యా నువ్వు మాకు ఎమ్మెల్యే అయ్యా, నీకు ఓట్లు వేసి గెలిపించినారు మా వాళ్ళు, దాదాపు 60,000 పైచీలకు ఓట్లు నిన్ను మెజార్టీతో గెలిపించుకున్నారు, నువ్వు రాయా మా గోడిను ఖాళీగా పెట్టి దీన్ని ఏం చేయాలనుకుంటున్నారు? ఇదే చంద్రబాబు నాయుడు కూడా మర్చిపోతున్నారు. 56,000 ఓట్లు మీకు ఓట్లు వచ్చినాయి ఇదే పులివెందుల నుంచి, ఇదే ఎంపీకి 60,000 పైచీలకు ఓట్లు వచ్చినాయి ఇదే పులివెందుల ప్రాంతం నుంచి. ఏమి 56,000 మంది ఓటర్లు మీకు కనబరారా? మీకు చేత కాదా? అంటే పులివెందుల నుంచి మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకరు శత్రువు అయితే అతని మీద చూసుకోండి అయ్యా, మా ప్రజల మీద మా మీద ఏంది మీ కక్ష సాధింపు? సౌత్ ప్రేమ చూపిస్తున్నావా? మాకు ఎలక్షన్ ముందర ఏం చెప్తేవి? మేమంతా ఒకటే, మాకు అందరూ ఒకటే, అన్ని ప్రాంతాలు ఒకటే అంటివి. ఇప్పుడు ఏం చేస్తున్నావు? నెక్స్ట్ తరానికి ఏం సజెషన్ ఇస్తున్నావు నువ్వు? ఇవన్నీ కాదు, మా పులివెందుల మెడికల్ కాలేజీను నెక్స్ట్ ఇయర్ కన్నా కనీసం 150 సీట్లతో ఫిలప్ చేసి మా ప్రాంతానికి, ఇప్పుడు మా ప్రాంతం వాసులు ఏదైనా ఆరోగ్యానికి సమస్యకు గురైతే సుదూర ప్రాంతాలకు పోవాల్సి వస్తుంది. ఇటు కర్నూలు, తాడిపత్రి, అనంతపురమో, కడపో, రాయచోటో పోవాలా. ఏం మాకు అంత కర్మ? మాకు ఇంత ఫెసిలిటీ, ఇంత సుఖవంతమైన ఫెసిలిటీ ఉంది మాకు. మీరు ఓపెన్ చేస్తే మాకు అక్కడ ఉండే ప్రాంతం వాళ్ళు, చుట్టుపక్కల ఉండే ప్రాంతం వాళ్ళు మా ఊరికి వస్తారా? మా పులివెందుల అభివృద్ధి చెందుతుంది. పులివెందుల అభివృద్ధి చెందడంలో మెడికల్ కాలేజ్ పాత్ర కూడా చాలా ప్రాముఖ్యమైనది ఈరోజు వివరిస్తున్నాం.